Welcome to Popcorn Hot Debate. నేను లక్ష్మణ్. స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ కు పది సూత్రాలు డాక్యుమెంట్ సంబంధించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న రిలీజ్ చేశారు. పది సూత్రాలు డాక్యుమెంట్ తో ఏపీ ఆర్థికాభివృద్ధి దిశ దశ మారేందుకు ఈ పది సూత్రాలను ఎగ్జాక్ట్ గా యాజ్ it is గా అమలు చేస్తే మరో స్వర్ణాంధ్రప్రదేశ్ ని దాని లక్ష్యాలను సాధించుకోవచ్చు అని చెప్పి ఆయన చాలా క్లియర్ కట్ గా చెప్పారు. ఇదే పాప్కార్న్ హాట్ డిబేట్ లో మనతో చర్చించేందుకు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. అదేవిధంగా మరో సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్కారం.
సత్యమూర్తి గారు, విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ గతంలో మనం చూసాం, విజన్ ట్వంటీ ట్వంటీ చూసాం, ఫార్టీ సెవెన్ పిలుపునిచ్చారు బాబు గారు. ఇవి అమలు కావాలి అంటే పది సూత్రాలు తీసుకొచ్చారు. ఈ పది సూత్రాలు అమలవుతే స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించవచ్చు అంటారా?
అందులో సందేహం ఏం అక్కర్లేదు. ఇక్కడ ఇక్కడ ఏంటంటే మెయిన్గా మనం గమనించాల్సింది ఏంటంటే, ఇటువంటి విజన్ డాక్యుమెంట్ ఎందుకు ఎందుకు తయారు చేస్తారు? ఇప్పుడు ఎట్లా డెవలప్ చేయాలో చంద్రబాబు నాయుడికి తెలుసు కదా, మరి ఇంకా ఈ డాక్యుమెంట్ తయారు చేసుకోవటం ఎందుకు? ఆయనకేం డెవలప్మెంట్ చేయటం కొత్త కాదు కదా. ఈ డాక్యుమెంట్ రూపంలో అన్ని ఒక పది సూత్రాలు పెట్టి, ఈ పది సూత్రాల్లో కూడా ఏంటి? పేదరిక నిర్మూలన, ఉపాధి కల్పన, నైపుణ్యం, మానవ వనరుల అభివృద్ధి, ఇంటింటికి నీటి భద్రత, రైతుకి వ్యవసాయం సాంకేతికం, ప్రపంచ స్థాయి పంపిణీ వ్యవస్థ అంటే లాజిస్టిక్స్, శక్తి ఇంధన వ్యయ నియంత్రణ, అన్ని రంగాల్లో పరిపూర్ణ ఉత్పాదన, సమగ్ర విధానాలతో స్వచ్ఛాంధ్ర, అన్ని దశల్లో సమగ్ర సాంకేతికత. ఇవన్నీ మరి ఆయనకు ఐడియా ఉన్నాయి కదా, ఇంకా డాక్యుమెంట్ తయారు చేయటం ఎందుకు అని తెలియని వాడు అంబటి రాంబాబు లాంటి వాళ్ళు ఎవరన్నా అడగటానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ విషయం ఏంటి అంటే, ఆయనకి తెలిసిన విషయాలని పది మందికి చెప్పి ప్రజలందరికీ దాన్ని విస్తృతపరిచి ఆ ప్లాన్కి వీళ్ళ ప్రజలందరినీ సన్నద్ధం చేయటం ఈ విజన్ డాక్యుమెంట్ ప్రముఖ ఉద్దేశం.
ఓకే,
అంటే దీన్ని విడుదల చేయటం, ఇంత ఇంత గ్రాండ్ స్కేల్లో దీన్ని విడుదల చేసిన కారణం ఏంటి అంటే, ఇది ప్రజలందరూ అర్థం చేసుకుంటే సగం పని అయిపోయినట్టే. ప్రజలందరూ అర్థం చేసుకోవటం అంటే ఏంటి? ఇప్పుడు మనం గ్రీన్ ఎనర్జీ వైపు డ్రైవ్ చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు, డ్రోన్ టెక్నాలజీ వైపు డ్రైవ్ చేస్తున్నాడు. అంతకు ముందర IT IT అంటే IT ఎప్పుడు పొద్దుకులు చంద్రబాబు నాయుడు IT గురించే మాట్లాడతాడు అని ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తండ్రి ఉన్నాడు రాజశేఖర్ రెడ్డి అని, ఆయన చెప్పాడు అప్పట్లో, ఆ పొద్దుకులు IT గురించే మాట్లాడతాడు, ఈయనకి వేరే పని లేదు అని చెప్పి ప్రచారం చేశారు, విష ప్రచారం చేశారు.
అవును,
ఈ రోజున IT industry లేకపోతే తెలంగాణ లేదు, ఆంధ్రప్రదేశ్ లేదు.
వాస్తవం.
ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశే కాదు, ప్రపంచంలో మొత్తం అసలు భారతదేశానికి ప్రాముఖ్యత వచ్చిందే IT వల్ల. బాంబే కానీ, పూనా కానీ, బెంగళూరు కానీ, ఇట్లా అహ్మదాబాద్ ఇప్పుడు డెవలప్ అవుతూ ఉన్నది. ఈ రకంగా అన్ని అన్ని స్టేట్లు కూడా IT వైపు వచ్చేస్తూ ఉన్నాయి. ప్రథమంగా వచ్చింది బాంబే, తర్వాత బెంగళూరు వచ్చింది, బెంగళూరు తర్వాత హైదరాబాద్ వచ్చింది. ఇప్పుడు మహారాష్ట్ర వాళ్ళు బెంగళూరు మన ముంబైతో పాటు పూణేని ఆల్టర్నేటివ్గా డెవలప్ చేసుకుంటున్నారు. వాళ్ళు దూసుకెళ్ళిపోయారు వాళ్ళు. ఇప్పుడు మనం ఆ IT ఇండస్ట్రీని విశాఖపట్నానికి తీసుకెళ్ళటానికి ప్రయత్నం చేస్తున్నాం. దానితో పాటు అడ్వాన్స్డ్ టెక్నాలజీస్కి మనం వెళ్తూ ఉన్నాం. దీనికి మనం సన్నద్ధంగా ఉండటం అంటే, మనం అంటే ప్రజలు సన్నద్ధంగా ఉండటం ఎందుకు ఎందుకు అంటే ఆ టెక్నాలజీ వచ్చినప్పుడు దాన్ని అందిపుచ్చుకోవటానికి మనం దాన్ని చదువుకొని రెడీగా ఉండాలి. ఉంటే ఆపర్చునిటీ రాగానే దాన్ని గ్రాప్ చేసి మనం మన కుటుంబ పరిస్థితులు మారిపోతాయి. అందుకని ఈ విజన్ డాక్యుమెంట్ని ఆయన ప్రిపేర్ చేసి ప్రజలందరికీ పంపించి ప్రజల అభిప్రాయాన్ని తెలుసుకొని ప్రజల్ని దీనికి సన్నద్ధం చేయటానికి ఆయన ఇంత శ్రమ పడుతున్నాడు. ఆ రోజున రాజశేఖర రెడ్డికి అర్థం కానట్టే ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి కూడా ఇది అర్థం కాదు, నాది గ్యారంటీ.
అది డివిఎస్ గారు పది సూత్రాలతో స్వర్ణాంధ్రప్రదేశ్ కానీ, లేకపోతే ఆర్థిక అభివృద్ధి, ఉపాధి, లేకపోతే ఏదైనా పెట్టుబడులు సమ్ సాధించవచ్చు అంటారా?
అంటే ఇరవై ఐదేళ్ల ముందు ఆలోచిస్తాడు చంద్రబాబు అని ఆయనకున్నటువంటి పేరు. గతంలో కూడా విజన్ ట్వంటీ ట్వంటీ ఎప్పుడు ఇచ్చాడు? అది కూడా పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఇచ్చాడు అనమాట. అంటే ఒక పాతికేళ్ల ముందు చూపు ఆయన ఎప్పుడు ఆలోచిస్తాడు. అప్పుడు ఆ రోజు ఆయన్ని ఎగతాళి చేశారు, ఫోర్ ట్వంటీ అన్నారు, విజన్ ట్వంటీ ట్వంటీ. దాని ఫలితాలు వాళ్ళందరూ అనుభవిస్తున్నారు. నిన్న vision twenty forty seven document release అప్పుడు కూడా అది గుర్తు చేశారు. ఇప్పుడు ఏమంటారు విజన్ ట్వంటీ ట్వంటీ గురించి అని కూడా ఆయన అన్న పరిస్థితి. ఆ రోజు ఆయన పెట్టినటువంటి వందల ఇంజనీరింగ్ కాలేజీలు, ఏది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా తొమ్మిదేళ్లలో హైదరాబాద్ చుట్టూతోనే నీకు మూడు వందల ఇంజనీరింగ్ కాలేజీలు తీసుకొస్తే బయటకు వచ్చిన ప్రోడక్ట్ IT నిపుణులుగా ఇవాళ ప్రపంచ దేశాలన్నిటిలో ఇవాళ స్థిరపడిపోయారు. ఇప్పుడు సంపద సృష్టి అంటే అది. వాళ్ళు అక్కడి నుంచి సంపద వాళ్ళు మరి సంపాదించింది స్వగ్రామాలకు పంపటం. వాళ్ళ అమెరికాలో నీకు IT నిపుణులలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తెలుగు వాళ్ళంట, అందులో ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మహిళలంట.
నిన్న ఆయన ఇచ్చినటువంటి విజన్ డాక్యుమెంట్లో. అంటే ఇక నీకు మొన్న ఆయన అరెస్ట్ చేసినప్పుడు కూడా నీకు డెబ్బై దేశాల్లో జనం రోడ్ల మీదకి వచ్చింది. అందుకే ఆయన పెట్టిన ఇంజనీరింగ్ కాలేజీల్లో చదువుకున్నాం, ఆయన్నే అరెస్ట్ చేస్తారా అని జగన్మోహన్ రెడ్డి మీద తిరగబడి ఇవాళ నూట యాభై ఒకటి పదకొండుకి పతనమైన పరిస్థితి అన్నమాట.
ఎస్
ఇప్పుడు ఈ ట్వంటీ ఫార్టీ సెవెన్ అదేంటి, స్పష్టంగా సంపద, సంతోషం, సంతృప్తి, ఆరోగ్యం.
ఓకే
ఇవాళ ఆయన తీసుకున్నదంతా కూడా ఏంటి, vision twenty forty seven two point three trillion dollars ఎకానమీకి ఆంధ్రప్రదేశ్ మారాలి రెండు వేల నలభై ఏడు నాటి. అట్లాగే నలభై మూడు వేల డాలర్లకి తలసరి ఆదాయం పెరగాలి. ఇట్లా తీసుకున్నారనమాట. స్పష్టంగా ప్రతి సంవత్సరం గ్రోత్ నీకు ఫిఫ్టీన్ పర్సెంట్ ఉండాలి, అక్షరాస్యత హండ్రెడ్ పర్సెంట్ సాధించాలి. ఇప్పుడు అక్షరాస్యత ఎంత ఉంది? సెవెంటీ పర్సెంట్ ఉంది.
అవును
ఒక్క అన్ని రంగాలలో నీకేది వ్యవసాయ రంగం, ఇవాళ వ్యవసాయ రంగంలో నీకు సాగునీరు ఎంత అందుతోంది? ఉన్న భూముల్లో ఫిఫ్టీ పర్సెంటే అందుతోంది. దీన్ని తొంభై పర్సెంట్కి తీసుకువెళ్ళాలి.
అవును
ఈ ప్రాజెక్టులన్నీ కంప్లీ కంప్లీట్ చేసి ఇప్పుడు పోలవరం, హంద్రీనీవా, గాలేరు నగరి, అక్కడ ఉత్తరాంధ్ర సుజల స్రవంతి నదుల అనుసంధానం చేసుకుంటే నీకు నైంటీ పర్సెంట్ భూములకి మరి సాగునీరు అందించాలా. ఈ ఐదేళ్లలోనే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ భూములకు అందించాలని పెట్టుకున్నారు లక్ష్యం.
అవును
ఈ కంప్లీట్ చేసేసుకున్న పోలవరాన్ని ఈరోజు నీకు ఒక మూడు నగరాలని విజ్ఞాన కేంద్రాలుగా చేయాలని, నాలెడ్జ్ సిటీస్, ఏది విశాఖ, తిరుపతి, అమరావతి.
అవును విశాఖ అవును
ఒక ఐదు నగరాలని నీకు ఆర్థిక నగరాలు చేయాలని, అంటే ఎకనామిక్ సిటీస్.
అవును సిటీస్ ఓకే
ఏది ఈ మూడు విశాఖ, తిరుపతి, దీంతో పాటుగా ఏది అమరావతితో పాటుగా నీకు కాకినాడ, కర్నూలు.
అవును ఓకే
కాకినాడ నీకు అక్కడ పోర్ట్ బేస్డ్ ఇది తీసుకుని, ఇటు కర్నూలులోనేమో నీకు అనంతపురం, కర్నూలు, నీకు అక్కడ సోలార్, నీకు రెనోవబుల్ ఎనర్జీ ఇవన్నీ వస్తాయన్నమాట.
అవును అవును
నీకు ఇవాళ విశాఖపట్నంలో నీకేంటి హైటెక్ బాగా అక్కడ అభివృద్ధి చెందింది, మెడ్టెక్ కూడా వచ్చింది అక్కడ, మెడ్టెక్ జోన్. ఇప్పుడు అక్కడ డీప్ టెక్నాలజీ తీసుకురావాలని నీకు ఏంటి నీకు అటు క్లౌడ్ కంప్యూటింగ్ కానీ అన్నీ అక్కడికి వచ్చేస్తున్న నేపథ్యంలో డీప్ టెక్నాలజీ అక్కడ అభివృద్ధి చేయాలి అనే దీంట్లో అమరావతికి వచ్చేసరికి అగ్రిటెక్, ఏఐ.
గూగుల్ వాళ్ళు కూడా ఏదో ఎస్ అవును
ఇప్పుడు అమరావతిలో మొదటి అక్షరం ఏంటి? ఏ. చివరి అక్షరం ఏంటి? ఐ. అది ఏఐ అని చెప్పి ఆయన తీసుకున్నారు.
ఏ ఓకే ఓకే
ఏంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ఇవాళ నీకు కేంద్రంగా అమరావతిని చెయ్యాలి అంటూ ఆ ఏఐ యూనివర్సిటీ కూడా అక్కడ పెట్టేటట్టుగా నీకు అటు మొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా ఇవాళ ఎటు తిరుపతి ఉంది.
అవును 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 అవును
మొత్తం అసలు నీకు దేశంలో పది మొబైల్ ఫోన్లు తయారైతే ఐదు అక్కడే. శ్రీ సిటీ సెజ్ ఇవాళ అసలు దేశంలోనే సెజ్ల్లో అది ఒక సక్సెస్ఫుల్ స్టోరీ.
ఓకే అవును ఎస్
అక్కడ రెండు వందల కంపెనీలు పనిచేస్తున్నాయి ఎక్కడ శ్రీ సిటీ సెజ్లో.
అవును.
అందులో సగం కంపెనీలు ఈయనే పెట్టాడు.
ఓకే.
ఎవరు? చంద్రబాబు పెట్టిన కంపెనీల సగం పైగా అన్నమాట. అంటే ఒక సమగ్ర అభివృద్ధి లక్ష్యంతో అభివృద్ధి వికేంద్రీకరణ, ఏది అన్ని జిల్లాలలో సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా తీసుకున్నటువంటి ఈ విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ నీకు స్వర్ణాంధ్రప్రదేశ్ నీకు పెట్టుకున్నారు వికసిత భారత్లో, ఇది కూడా వికసిత ఆంధ్రప్రదేశ్ అంటూ వాళ్ళ విజనరీ లీడర్ Pawan Kalyan ఒకటే మాట అన్నారు, ఏమని?
అవును. ఎస్. అవును. ఆంధ్రప్రదేశ్. ఎస్.
మరో పదేళ్ళు ఆయనే సీఎం అన్నాడు.
అవును, నిన్న వేదిక మీద కూడా విన్నాము. అవును.
అంటే మరో పాతికేళ్లకి ఆయన ఇవాళ విజన్ ఇచ్చిన నేపథ్యంలో మరి ఆ విజన్ నీకు సాకారం అవ్వాలంటే ఒక పీరియడ్లో అది కంప్లీట్ కాదు.
అవును. ఎస్.
వీళ్ళు చేసిన బ్లండర్ అదే. ఏది నీకు హైదరాబాద్ డెవలప్ అయిందంటే, ఇవాళ హైదరాబాద్ సంపన్న నగరం అయిందంటే ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఆయన తొమ్మిదేళ్ళు ఉన్నాడు.
అవును. అవునండి.
అంటే టూ టర్మ్స్ ఆయన పనిచేయడంతో నీకు అక్కడ కొలిక్కి వచ్చింది.
అవును.
దాని ఫలితాలు ఇవాళ తెలంగాణ అనుభవిస్తోంది.
ఎస్.
ఇప్పుడు తెలంగాణ సంపన్న రాష్ట్రం అయిందంటే గ్రోత్ ఇంజిన్ హైదరాబాద్ అన్నమాట.
అవును. అవును.
అక్కడ IT, ఏది ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ నీకు అక్కడ కామధేను అయిపోయి ఇవాళ ప్రతి సంవత్సరం నీకు రెండున్నర లక్షల కోట్ల IT exports జరుగుతున్నాయి ఇక్కడ హైదరాబాద్ నుంచి.
నిజం. అవును. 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 అవును.
అట్లా నీకు ఆంధ్రప్రదేశ్ నీకు అభివృద్ధి చెందాలంటే పవన్ అందుకే అంది, Pawan Kalyan పదేళ్ళు ఆయన ఉంటేనే ఇప్పుడు ఈ విజన్ కొంతవరకన్నా అతను గ్రౌండ్ చేయగలరు అనమాట. ఆ పెట్టుబడులు తీసుకొస్తున్నారు.
వాస్తవం. వాస్తవం.
ఇవాళ ఆరు నెలల్లో నీకు విశాఖలోనే నీకు నాలుగు లక్షల కోట్ల పెట్టుబడులు అంటే ఏది ఆర్సెలార్ మిట్టల్ ఆ స్టీల్ కంపెనీయే నీకు అది లక్ష అరవై వేల కోట్లతో వస్తుంది.
అవును. అవును.
నెక్స్ట్ ఎన్టీపీసీ గ్రీన్ హబ్ అక్కడ వస్తుంది, గ్రీన్ అమోనియా, అది రెండు లక్షల కోట్ల ఒప్పందం ఎన్టీపీసీ.
అవును. అవును. అవును.
రేపు ఎప్పుడో ప్రధాని మోడీ వచ్చినప్పుడు అక్కడ శంకుస్థాపన చేస్తారు.
ఎస్. ఎస్.
అంటే ఇవాళ అవకాశాల స్వర్గధామం ఏది, ఇది హెవెన్ ఆఫ్ ఆపర్చునిటీస్ అనమాట.
అవునండి. ఆంధ్రప్రదేశ్. అవును. ఆపర్చునిటీ. డివిఎస్ గారు, మన గతంలో విజన్ ట్వంటీ ట్వంటీ పిలుపునిచ్చినప్పుడు దాదాపు ఎన్నో వందల ఇంజనీరింగ్ కాలేజీలు వచ్చాయి. ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజీలో ట్రేడ్స్ ఏమున్నాయో, ఇప్పుడు ఎంతవరకు ఉపయోగపడుతున్నాయో అందరికీ తెలిసిందే. అంతకు మించి కావాలి రెండు వేల నలభై ఏడులో. అంటే ఎటువంటి ఇన్స్టిట్యూట్ స్కిల్ నైపుణ్యానికి సంబంధించిన కాలేజెస్ కానీ, నైపుణ్యానికి సంబంధించిన కోర్సులు కానీ, ఎనీ ఏమైనా ఇంకా అడ్వాన్స్డ్ ఏమైనా రానున్నాయా ఆంధ్రప్రదేశ్కి?
స్కిల్డ్ యూనివర్సిటీ వస్తుంది. ఏది నీకు స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ పెడుతున్నారు. నీకు దగ్గర దగ్గర ఒక మూడు వందల యాభై స్కూల్స్ వస్తాయి, ఒక ఇరవై హబ్బులుగా దీన్ని తీసుకుని ఇవాళ నీకు అది గతంలోది ఏంటి, అది హైటెక్ అన్నారు, హైటెక్ సిటీ అంటారు.
ఓకే. ఎస్. అవునండి.
ఇప్పుడు ఏది సైబర్ టవర్ చుట్టూతా సైబరాబాద్ ఇదంతా ఏది.
అవును. అవును.
ఆ రోజు Pawan Kalyan ఏం చెప్పాడు, చెన్నై నుంచి నేను హైదరాబాద్ వచ్చాను, వస్తే అంత రాళ్ళు రప్పలు, అక్కడ మనం రాళ్ళు రప్పలు చూసాం. చంద్రబాబు అక్కడ మరి న్యూయార్క్ చూశాడు, సింగపూర్ చూశాడు.
అవును.
ఇవాళ సైబరాబాద్ నీవు న్యూయార్క్ని సింగపూర్ని తలదన్నేటట్టుగా వచ్చిన నేపథ్యంలో ఇవాళ అది హైటెక్.
అవును.
ఇప్పుడు ఇదేంటి డీప్ టెక్ అంటున్నారు. ఏది డీప్ టెక్నాలజీ అనమాట. ఇప్పుడు వెళ్తోంది కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, లేకపోతే ఈ క్లౌడ్ కంప్యూటింగ్ అని, అగ్రిటెక్, మెడ్టెక్ ఇవన్నీ కూడా వస్తున్నది. ఇప్పుడు విశాఖపట్నంలో మెడ్టెక్ యూనివర్సిటీ వస్తుంది, మెడ్టెక్ జోన్ పెట్టింది ఆయనే. ఇప్పుడు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా తను అప్పుడు జినోమ్ వ్యాలీ పెట్టారు. ఆయన అప్పుడు పెట్టిన జినోమ్ వ్యాలీలో ఇది ఏది భారత్ బయోటెక్,
ప్రపంచానికి.
భారత్ బయోటెక్ కరోనా వ్యాక్సిన్
అవును అవును
ఇవాళ సుచిత్ర ఎల్లా, లేకపోతే వాళ్ళు మరి కృష్ణ ఎల్లా, వాళ్ళు వాళ్ళ కరోనా వ్యాక్సిన్ తయారీ అక్కడ డెబ్భై దేశాలకి వ్యాక్సిన్ ఇక్కడి నుంచి ఎగుమతి, ఎక్కడి నుంచి?
తయారు చేస్తారు
హైదరాబాద్ నుంచి. దానికి బీజం వేసిందే చంద్రబాబు. ఆ రోజు ఆయన జినోమ్ వ్యాలీ పెట్టి మొత్తం ఫార్మా హబ్గా అక్కడ ట్రీట్ చేసి అక్కడ మొత్తం ఇవాళ ఒకప్పుడు కర్ఫ్యూ సిటీ అనేవాళ్ళు దీన్ని, హైదరాబాద్ని. అది మరి కరోనా వ్యాక్సిన్ సిటీ అయ్యిందంటే అది విజన్ అంటే.
ఎక్సలెంట్. అవునండి,
ఇలా మరి ఆంధ్రప్రదేశ్ కూడా ముందుండాలా, మరి దేశంలో నంబర్ వన్ స్టేట్ కావాలంటే ఆయనకి ప్రజల సహకారం అవసరం.
సత్యమూర్తి గారు ఇప్పుడు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్తో ముందుకు వెళ్తున్నారు. మరోవైపు సర్వతోముఖ అభివృద్ధికి సంబంధించిన మౌలిక వసతులు వాటి మీద అన్నింటిలో దృష్టి పెడుతున్నారు. కానీ విపక్షాలు మాత్రం విమర్శలు అలానే ఉన్నాయి, నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంటారు. కానీ వాళ్ళకి కొంతైనా ఆంధ్రప్రదేశ్ బాగుపడుతున్న ఇష్టం లేదంటారండి.
అంటే వాళ్ళకి తెలియదు కదా. ఇప్పుడు డీప్ టెక్ అంటే జగన్మోహన్ రెడ్డికి తెలియదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే జగన్మోహన్ రెడ్డికి తెలియదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనుకుంటాడు.
ఆర్టిఫిషియల్ అంటాడు.
ఇప్పుడు కాకినాడ ట్వంటీ ట్వంటీలో కాకినాడ పోర్టు డెవలప్ చేసి, మామూలుగా పోర్టు అది డీప్ వాటర్ పోర్టు కాదు, షిప్పులు వాటర్ దాకా రాలేవు, ఎక్కడో సముద్రం మధ్యలో ఆగాలి. అటువంటి దాన్ని చంద్రబాబు నాయుడు అప్పుడు పెద్ద ప్లాన్ వేసి ట్వంటీ ట్వంటీ ప్లాన్ ప్రకారం కాకినాడ పోర్టుని డీప్ వాటర్ పోర్టుగా మార్చి షిప్పులన్నీ వాటర్ వరకు వచ్చేలాగా ఆయన ప్లాన్ చేస్తే, జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, దాని నుంచి రేషన్ బియ్యం స్మగ్లింగ్ చేశాడు. అంటే ఆయన ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసింది ఇది జగన్ కోసం, రేషన్ బియ్యం స్మగ్లింగ్ కోసం కాదు కదా. అంటే జగన్మోహన్ రెడ్డికి ఇవన్నీ తెలియవు, పెట్టవు. పూర్ టు రిచ్ అని ఒక కాన్సెప్ట్ ఉంది, చంద్రబాబు నాయుడు చెప్తున్నది. ఆయన ఎన్నికల ప్రణాళికలో కూడా చెప్పాడు పూర్ టు రిచ్ అని. పూర్ టు రిచ్ అదేంటి, పిచ్చి పని కదా, మనం పేదల్ని దోపిడీ చేయటానికి పుట్టాం మనం అనే కాన్సెప్ట్ జగన్మోహన్ రెడ్డి. ఆయనకి ఏం అర్థమవుతుంది పూర్ టు రిచ్ అంటే? అర్థం కాదు. ఈ డెవలప్మెంటు గ్రీన్ ఎనర్జీ అంటాడు, హైడ్రోకార్బన్స్ అంటాడు, దాని నుంచి డెవలప్ చేయాలంటాడు. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డికి అర్థం కావు. జగన్మోహన్ రెడ్డి కల్లా అర్థమైంది ఒక్కటే ఏంటి అంటే, మాయ చేసి ప్రజలను మాయ చేసి ఒకసారి పవర్లోకి వచ్చాం. ఇప్పుడు మళ్ళీ మాయ చేయాలి, ఏం చేయాలి, ఎట్లా చేయాలి అన్న డీప్ టెక్నాలజీ జగన్మోహన్ రెడ్డికి తెలుసు.
ఓకే
ఈ ప్రజల్ని మాయ చేసే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ Jaganmohan Reddy దగ్గర ఉన్నది.
okay ఓకే
వీటన్నిటితో పాటు పేదల్ని కొట్టి సంపాదించిన, పేదల్ని కొట్టి రిచ్గా మారిన జగన్మోహన్ రెడ్డి దగ్గర విపరీతంగా డబ్బులు ఉన్నాయి.
okay
Jaganmohan Reddy poor to rich policy ఇది,
ఇది deep tech policy, అది artificial intelligence policy అది.
deep tech policy అది, Artificial intelligence policy.
Okay
మరి ఇంకా ఈ జగన్మోహన్ రెడ్డి దీన్ని నేను ఇందాకనే చెప్పా కదా, twenty twenty vision twenty twenty అంటే వాళ్ళ నాన్న ఎగతాళి చేశాడు.
okay
ఇప్పుడు ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటే ఈయన ఎగతాళి చేయబోతున్నాడు, ఇంకా మొదలు పెట్టలేదు, దాని మీద స్టడీ చేస్తాడు, ఇప్పటికే చెప్తున్నాడు.
okay okay
ఆయన ఏదో చెప్తాడు, ఆయన ఏదో చెప్తాడు, కరెంటు ఛార్జీలు తగ్గిస్తానని గట్టిగా చెప్పాడు, ఇప్పుడు తగ్గించట్లేదు. ఎట తగ్గిస్తారు? నువ్వు దోచుకొని పోయావు కదా, ఆ లాస్ అంతా పూడ్చి పూడ్చాలి కదా.
okay
ఇప్పుడు వస్తాడు మళ్ళీ, అసలు గ్రోత్ రేటు నేను పెంచినట్టు ఎవరు పెంచలేదు అంటాడు.
అవును
అసలు మొత్తం ఆంధ్రప్రదేశ్లో గ్రోత్ రేటు పెంచానని చెప్తున్నాడండి. ఎంత దారుణమైన అబద్ధం అంటే, చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జిఎస్డిపి అంటారు. జిఎస్డిపి కరెక్ట్గా ఒక వారం రోజులు బట్టి బట్టి వచ్చినట్టున్నాడు, అదొక్కటి పదం కరెక్ట్గా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ కాన్ఫరెన్స్లో.
ఓకే
నేను పెంచాను అంటాడు. ఈయన Chandrababu Naidu fifteen percent growth రేటుకి తీసుకు కొత్తగా ఆవిర్భవించిన రాష్ట్రాన్ని ఫిఫ్టీన్ పర్సెంట్ గ్రోత్ రేటుకి యాక్సలరేట్ చేయటం అంటే మామూలు విషయం కాదు.
వాస్తవం.
ఆయన అది చేసి జగన్మోహన్ రెడ్డి అప్పగిస్తే ఐదు సంవత్సరాల్లో త్రీ పర్సెంట్ తగలబెట్టాడు.
Okay
Twelve percent growth rate register అయింది జగన్మోహన్ రెడ్డి టైంలో. ఈయన అంటాడు, నేను చాలా పెంచానండి, నాకు శాలువా కప్పాలండి, మీరందరూ నాకు సన్మానం చేయాలండి అంటాడు.
త్రీ పర్సెంటే కనిపిస్తుంది, లక్షల కోట్లు కల్లాసు అక్కడ.
అది వేరు. అసలు గ్రోత్ రేటుని తగ్గించేశాడు. అగ్రికల్చరు మనకి మెయిన్గా ఇన్కమ్ వచ్చేది ఎక్కడే అంటే agriculture, industry, service sector. Agriculture తగలబెట్టాడు, ఇండస్ట్రీలు కొత్తగా రానివ్వలేదు.
తరిమేశాడు.
సర్వీస్ సెక్టార్ అంటే టూరిజం మెయిన్ పార్ట్ పోషిస్తుంది. టూరిజం మెయిన్ టూరిజంలో మనం మీకు గుర్తుండే ఉంటుంది, విశాఖపట్నంలో ఫ్లోటింగ్ బ్రిడ్జి పెడితే రెండో రోజు రెండో రోజు కూడా కాదు, కరెక్ట్గా పన్నెండు పన్నెండు గంటల్లో అది తెగిపోయింది.
రెండో రెండో రోజు కూడా కాదు, ఆ రోజు ఇరవై నాలుగు గంటలు కూడా కాదు. అవును
ఇది మనోడి టూరిజం విజన్. అంటే ఇటువంటి కార్యక్రమాలు చేసి టూరిజం రంగంలో అంటే సర్వీస్ సెక్టార్లో గ్రోత్ లేకుండా చేశాడు, ఇండస్ట్రీస్లో గ్రోత్ లేకుండా చేశాడు, అగ్రికల్చర్లో రైతులందరూ పడుకొని నిద్రపోయేలాగా చేశాడు. వాళ్ళకి పని లేకుండా, వాటర్ ఇవ్వకుండా, ఏది ఇవ్వకుండా, కరెంట్ ఇవ్వకుండా నానా యాతనలు పెట్టాడు. అన్ని రంగాల్లో వృద్ధి రేటు పడిపోతే ఈయనొచ్చి నాకు సెలవు కప్పండి, నేను చాలా బాగా పనిచేశాను, నేను చాలా అద్భుతంగా నేను పని చేస్తే నాకు సన్మానం చేయరా అని అడుక్కుంటున్నాడు.
నిజంగా మూర్తి గారు ఆయన రాసేసిన స్క్రిప్టే సరిగ్గా చదవలేడు. ఆయన సొంత స్క్రిప్ట్ చదివితే ఈ విధంగానే ఉంటుంది అనుకుంటారు. నాకు సెలవులు కప్పండి, నాకు సన్మానాలు చేయండి, అవార్డులు ఇవ్వండి అని.
నాకు నాకు కట్టండి, సన్మానం చేయండి అంటాడు. వృద్ధి రేటు పెంచానని చెప్తాడు.
అవును,
ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు వచ్చి ఆయన జిల్లా కలెక్టర్లకు ఒక్కటే మాట చెప్పాడు, నేను అప్పుడు ఫిఫ్టీన్ పర్సెంట్ గ్రోత్ రేట్ దగ్గర వదిలేశాను, అది పడిపోయింది, త్రీ పర్సెంట్ పడిపోయింది. ఇప్పుడు మనం దాన్ని ఫుల్ఫిల్ చేయటమే కాకుండా ముందరికి వెళ్ళాలి అని చెప్పాడు. గ్రోత్ ఇంజన్స్ని ఎక్కడికక్కడ ఏర్పాటు చేశాడు. ఈ రోజున ఇండస్ట్రియల్ గ్రోత్ రేటు మీకు మీకు ఇండస్ట్రియల్ కారిడార్స్ అవి ఈ టెక్నాలజీతోటి వస్తున్న పరిశ్రమలు అంటే సర్వీస్ సెక్టార్ విపరీతంగా యాక్సలరేషన్లో పోతూ ఉన్నది. పారిశ్రామికీకరణ ఒకవైపు జరుగుతున్నది. అగ్రికల్చర్కి సంబంధించి రైతుల్ని ఇప్పుడు చంద్రబాబు నాయుడు డ్రోన్ టెక్నాలజీ అని తీసుకొస్తున్నాడు. ఎందుకు డ్రోన్ టెక్నాలజీ? డ్రోన్ టెక్నాలజీ తోటి అగ్రికల్చర్లో అసలు విపరీత ఇన్పుట్ కాస్ట్ని విపరీతంగా తగ్గించటానికి ఆయన ప్లాన్ చేస్తూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డికి ఇవన్నీ అర్థం అవుతాయా? అర్థం ఎట్టి పరిస్థితుల్లో అర్థం కావు. ఈ ఈ డ్రోన్ టెక్నాలజీ అంటే ఆయనకి డ్రోన్లు అంటే చాలా ఉపయోగ ఇష్టం. ఎందుకు? చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు ఆయన డ్రోన్లు ఎగరేసి చంద్రబాబు నాయుడు లోపల ఏం చేస్తున్నాడో చూసి, జగన్మోహన్ రెడ్డి డ్రోన్ టెక్నాలజీ అందుకు పనికొస్తుంది, చంద్రబాబు నాయుడు డ్రోన్ టెక్నాలజీ అగ్రికల్చర్ వ్యవసాయానికి పనికొస్తుంది.
లోపల ఏం చేస్తున్నాడు చూడటానికి. అవును, ఎస్ ఎస్ డివిఎస్ గారు, మనం కూటమి ప్రభుత్వం చూసుకుంటే వచ్చిన కొన్ని రోజుల్లోనే పోలవరానికి గతంలో ఎన్నడూ లేని విధంగా నిధులు తీసుకొచ్చారు. నదుల అనుసంధానం వైపు అడుగులు వేస్తుంది కూటమి ప్రభుత్వం. ఇప్పుడు రైతుల కోసం అన్ని విధాల సంస్కరణలు తీసుకొస్తుంది. స్కీములు, సంస్కరణలు సైమంటేశ్వరు పట్టుకొస్తున్నారు. కానీ ఇంకా రైతు దీక్షలు అంటాడేంటండి జగన్మోహన్ రెడ్డి గారు?
అంటే అతను ఏంటి ఇప్పుడు కొత్తగా రైతు దీక్షలో ఆయన వెళ్ళాడా?
ఆయన వెళ్ళడు, తోలుతుంటాడు.
ఆయన పార్టిసిపేట్ చేశాడా? మరి ఇంకెందుకు దీక్ష?
ఎస్ ఎస్
ఇప్పుడు నాయకుడు అనేవాడు తను ముందుండి కదా నిరసన తెలియజేయాల్సింది, తను ఆందోళనలో పాల్గొనాలి కదా. నిన్న పిలిపించాడు, అదేదో రైతులది, అది కాస్త తుస్సంది, అసలు ఎవరు పాల్గొనలేదు. ఆయన రైతు దీక్షకు పిలిపిస్తే ఇద్దరు రెండు వికెట్లు పడిపోయింది, అవంతి శ్రీనివాసరావును గ్రంథి శ్రీనివాస్. ఇప్పుడు రేపొద్దున మళ్ళా ఏదో కరెంటు ఛార్జీల దీక్ష అంటాడు, ఇరవై ఏడో ఎప్పుడో, జనవరి మూడు ఏదో ఇంకో ఫీజుల దీక్ష అంటాడు. అంటే నువ్వు దీక్షకు పిలిపిస్తావు, నువ్వు బెంగళూరు వెళ్ళిపోతావా?
ఎలా నమ్ముతారు? ఇవాళ జగన్మోహన్ రెడ్డి అతను రైతుల గురించి మాట్లాడటం, అసలు రైతులు అసలు కనీసం పాల్గొన్నారా నిన్నటి దీక్షలో?
అవును.
ఇప్పుడు ఈరోజు సత్యమూర్తి గారు చెప్పారు ఏంటి, డ్రోన్ టెక్నాలజీని నీకు అగ్రికల్చర్కి ఎలా అనుసంధానం చేయడం వల్ల కలిగే లాభాలు, అక్కడ ప్రొడక్టివిటీ పెరగాలి, ఉత్పాదకత పెరగాలి, రైతు లాభసాటి ధర లభించాలి. జగన్ పెండింగ్ పెట్టాడు ధాన్యం బిల్లులు కూడా తొమ్మిది నెలలు అసలు ధాన్యం బిల్లులు ఎవరన్నా ఇవ్వకుండా ఉంటారా రైతులకి?
ఎస్ పదహారు వందల కోట్లు చిల్లర.
ఆ పదహారు వందల యాభై కోట్లు అతను పెండింగ్ పెట్టింది నాదెండ్ల మనోహర్ నిన్న బిల్లులు పే చేయటం.
అవును
ఇప్పుడు మరి కొంటున్నారు. ఎలా కొంటున్నారు? నలభై ఎనిమిది గంటల్లో నీకు అతని అకౌంట్లో పడిపోవాలి.
అవును
కొన్న ధాన్యం రైతు అకౌంట్లో నలభై ఎనిమిది గంటల్లో డబ్బు పడేటట్టుగా ఇవాళ అంతా యాక్టివేట్ చేస్తున్న విధానం.
అవును
ఇప్పుడు ఈ తీసుకున్నటువంటి పది సూత్రాల్లో కూడా అదే ముఖ్యమైందన్నమాట.
అవునండి అవును
అటు జలవనరుల అభివృద్ధి, నీకు ప్రాజెక్టుల పూర్తి, రైతు లాభసాటి చేయడం, వ్యవసాయం, ఇవాళ పేదరిక నిర్మూలన.
అవును ఎస్
ఇప్పుడు మనం చూసాం జగన్మోహన్ రెడ్డి మూసేసిన అన్నా క్యాంటీన్లు నూట తొంభై ఎనిమిది తీసే మళ్ళీ తెరిపించారు.
అవునండి
నీకు మూడు పూటల భోజనం ఏంటి, అటు బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ పదిహేను రూపాయలకి.
అవును
అంటే ఒక పేదోడు, ఒక కూలీ చక్కగా పదిహేను రూపాయలతో అక్కడ క్యాంటీన్లో భోంచేస్తాడు. వచ్చినటువంటి ఆ సంపాదన ఏదో తన బిడ్డల చదువుకో తన ఆరోగ్యానికో వాడుకుంటాడు.
అవును
జీవన ప్రమాణాలు పెరగటం కోసమే ఇవాళ పెన్షన్లు నీకు వెయ్యి రూపాయలు పెంచాడు.
అవును
అదే జగన్ పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచడానికి నాలుగేళ్లు తీసుకున్నాడు.
అవును
అంతా పేదరిక నిర్మూలన ఇందులో తీసుకున్నది. నెక్స్ట్ ఉపాధి కల్పన, ఏది పరిశ్రమలు తీసుకురావటం, పెట్టుబడులు ఆకర్షించటం.
అవును
నీకు ఇవాళ మనం ఇందాక అనుకున్నది ఏది, ఆరు నగరాలు నీకు ఇవాళ ఎకనామిక్ సిటీస్ చేయటం.
అవును
సత్యమూర్తి గారు చెప్పారు ఏంటది, industrial corridors, V C I C Visakha Chennai industrial కారిడార్కి కేంద్రం అదొక మూడు వేల కోట్లు ఇచ్చింది.
అవును
Next Hyderabad Bengaluru industrial corridor H B I C, దానికి ఒక మూడు వేల కోట్లు. అక్కడ కొప్పర్తి నోడ్ అభివృద్ధి చెందుద్ది, ఇక్కడ ఓర్వకల్ నోడు డెవలప్ చేయడము, నీకు ఓర నీకు కొప్పర్తిని స్మార్ట్ సిటీ చేస్తున్నారు.
ఓకే
ఎనిమిది స్మార్ట్ సిటీలు మళ్ళీ కొత్తగా ప్రకటించిన దాంట్లో కొప్పర్తి ఒకటి అన్నమాట.
ఓకే
అంటే అటు పరిశ్రమలని అభివృద్ధి చేయడం ద్వారా ఇటు ఉపాధి కల్పన, ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామన్నారు మేనిఫెస్టోలో.
అవును
వీళ్ళు ఇచ్చిన హామీ ఇరవై లక్షలు అంటే ఇప్పుడు ఈ ఏడాది నాలుగు లక్షల ఉద్యోగాలు కల్పించాలి.
అవును
అటు ప్రభుత్వ రంగం ఇటు ప్రైవేట్ రంగం ఏదైనా సరే నీకు మెగా డిఎస్సి ఏదో ఇచ్చారు, ఒక పదహారు వేల మూడు వందల నలభై ఐదు పోస్టులు, అది భర్తీ అవుద్ది. నెక్స్ట్ పోలీస్ రిక్రూట్మెంట్స్,
హోంగార్డ్స్ కూడా వదిలేరండి మళ్ళీ.
అది ఒక ఆరు వేల ఉద్యోగాలు, ఏది పోలీస్ కానిస్టేబుల్ దగ్గర నుంచి మొత్తం అది రేపో ఎప్పుడో ఇస్తున్నారు. అది పరీక్షలు ఆల్రెడీ తొంభై వేల మంది ఏమో దరఖాస్తులు పెట్టుకున్నారు దానిలో. అంటే ఒక ఇరవై రెండు వేల పోస్టులు అక్కడే భర్తీ అవుతున్న దీంట్లో అటు ఉపాధి కల్పన, ఇటు పేదరిక నిర్మూలన, నీకు వరల్డ్ క్లాస్ లాజిస్టిక్ హబ్గా ఆంధ్రప్రదేశ్ మారాలి. లాజిస్టిక్స్ డెవలప్మెంట్ అన్నమాట. అటు రైల్ వర్క్, రైల్ నెట్వర్క్ నీకు డెబ్బై ఐదు వేల కోట్లు కేంద్రం వాళ్ళ వర్కులు జరుగుతున్నాయంట. రోడ్డు నెట్వర్క్, నేషనల్ హైవే పనులు నీకు డెబ్బై మూడు వేల కోట్లతో జరుగుతున్నాయి. ఇందాక పోర్టులు, ఏది కాకినాడ పోర్టు, ఇంకా వేరే అదనపు కొత్త పోర్టులు కృష్ణపట్నం, ఇవాళ విశాఖపట్నం, కొత్తగా ఒక నాలుగైదు పోర్టులు తీసుకురావాలని అటు రామాయపట్నం కానీ, నీకు ఎయిర్పోర్ట్లు. ఇవాళ కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా రామ్మోహన్ నాయుడు ఉండటం ఒక అడ్వాంటేజ్.
అడ్వాంటేజ్.
ఏది ఇంకొక నాలుగైదు విమానాశ్రయాలు ఇక్కడ అభివృద్ధి చేసే పనిలో ఆల్రెడీ నిన్న మొన్న రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుంచి నీకు సర్వీస్ బిగిన్ చేశాడు అటు ముంబై
అవును, యాభై విమానాలు వస్తున్నాయని చెప్పన్నారు. పల్నాడుకు కూడా నాగార్జున సాగర్ విమానాశ్రయం శాంక్షన్ అయింది. ఆ కల్లో కూడా అనుకోలేదు పల్నాడులో అలా జరిగిద్దని. అట్లా
వస్తుంది. దగదర్తి అక్కడ ఒక విమానాశ్రయం, నాగార్జున సాగర్ ఎయిర్ స్ట్రిప్, ఇవన్నీ కూడా డెవలప్ చేసుకోవాలి.
మొత్తానికి Swarnandhra Pradesh vision twenty forty seven కల సాకారానికి అన్ని అడుగులు పడతాయి, సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళింది పది సూత్రాలతో అని చర్చ ద్వారా అర్థమవుతుంది. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. చర్చలో పాల్గొన్న డివిఎస్ గారికి, సత్యమూర్తి గారికి నమస్కారం.